వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు జూలై 16 వరకు మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల 16 తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజకేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాలని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ 26వ తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం 24 వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను, పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక 25వ తారీఖున, జూలై నెల 25వ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాలలో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకు ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. 2025 జూలై మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. మిగతా 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ 2025 జూలై మాసం సింహరాశి వారికి చాలా గడ్డు కాలంగా, కష్టమైన కాలంగా చెప్పుకోవచ్చు. 2025 జూలై మాసంలో సింహరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు జూలై నెల 15 వరకు లాభములో అనగా మిథున రాశిలో ఉంటాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోకి రావడం వల్ల ఆయన కూడా ప్రతికూలంగా మారుతాడు. జూలై నెల 15 వరకు ఈ సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో మంత్రి పదవులు అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి ఆ సమయం చాలా శుభకాలంగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగులకు పదోన్నతులు, తండ్రి నుంచి ఆస్తిపాస్తులు, ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా లాభములోనే మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. కొన్ని విషయాల్లో సంతానం అభివృద్ధిలో ముందుకు వెళ్తుంది. ఇష్టంగా మీరు చేసే కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు గురువు లాభంలో ఉండడం వల్ల. అనుకోకుండా ఆకస్మికంగా ఒక లాభాన్ని కానీ, ఒక శుభవార్త కానీ, ఒక అవకాశాన్ని కానీ అందుకుంటారు. మరి 2025 జూలై మాసంలో ఈ సింహరాశి వారికి రవి గురువు అనుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలు అందిస్తున్నాయి. అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా జన్మరాశిలో సింహరాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి సమస్యలు, కలహాలు, ఆర్థిక సమస్యలు, వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బందిగా మారుతాయి. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా వ్యయములో కర్కాటక రాశిలో ఉండడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, స్థిరాస్తుల వల్ల నష్టాలు, వ్యాపార నష్టం, ఆర్థికపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా దశమంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీజన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతి, వ్యాపారపరమైనటువంటి నష్టము, వ్యాపారంలో అధిక శ్రమ కనిపిస్తుంది. షష్టమ భావంలో షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా మీకు అష్టమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, రహస్య జీవనం, పనివారి సహకార లోపం ఇవన్నీ మీకు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. సప్తమ భావంలో రాహువు, జన్మరాశిలో కేతు సంచారం కనిపిస్తుంది కనుక ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. మీరు ఆశించిన పనులన్నీ నిరాశను కలిగిస్తాయి. ఎదుటివారి అంచనాలను అందుకోలేకపోతారు. 2025 జూలై మాసంలో ఈ సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమంలో రాహుదోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అంతటి అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన చేసి కేతువును సానుకూలపరచుకోండి. కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించి రాహుదోషం నుంచి బయటపడండి. అష్టమ శని దోషం ఉంది కనుక శనీశ్వర దర్శనం లేక ఈశ్వరునికి పాలాభిషేకం శనివారం రోజు చేయడం వల్ల కొంత ఉపశమనం ఉంటుంది. దశమ శుక్రదోషం ఉంది కనుక శుక్రవారం రోజు లక్ష్మీదేవి దర్శనం, కనకధారా స్తోత్రం పారాయణం చేసుకోండి. వ్యయములో బుధదోషం ఉంది, సీతారామచంద్రమూర్తి దర్శనం, తులసి ఆకుల మాలతో అర్చన, శ్రీరామరక్షా స్తోత్ర పారాయణం. జన్మరాశిలో కుజుడున్నాడు, సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణం. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి ఎర్రటి కందిపప్పును పేదవారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల సింహరాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి, సంతోషంగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.